జనార్దన్ రావు రిమాండ్ రిపోర్ట్లో కీలక విషయాలున్నాయి. లిక్కర్ బిజినెస్ లో లాభాలు రాకపోవడంతో జనార్దన్ తో చేతులు కలిపిన జయచంద్రారెడ్డి, సురేంద్ర అధిక సంఖ్యలో మద్యం షాపులు దక్కించుకున్నారు. ఇక 2025 జూన్ నుంచి నకిలీ మద్యం తయారీ మొదలుపెట్టారు. ఏఎన్ఆర్ బార్ లో అమ్మకాలు జరిపినట్టుగా గుర్తించారు.
అన్నమయ్య జిల్లా ములకల చెరువు నకిలీ మద్యం కేసులో దర్యాప్తు ముమ్మరంగా సాగుతోంది. A1 జనార్దన్ని విజయవాడ కోర్టులో ప్రవేశపెట్టిన ఎక్సైజ్ అధికారులు అంతకుముందు 10 గంటల పాటు విచారించారు. నకిలీ మద్యం ఎవరికి సరఫరా చేశారనే దానిపై ఆరా తీశారు. స్పిరిట్ ఎక్కడి నుంచి తెచ్చారనే దానిపైన ప్రశ్నల వర్షం కురిపించారు. అలాగే జయచంద్రారెడ్డితో జరిపిన లావాదేవీలకు సంబంధించిన ఆధారాలను జనార్దన్ ముందుంచి ప్రశ్నించినట్లు తెలుస్తోంది. అయితే జనార్దన్ మాత్రం ఈ కేసుతో తనకు ఎలాంటి సంబంధం లేదంటున్నారు. కావాలనే ఈ కేసులో తనను ఇరికించారని అన్నారు.
దీనిలో నాకు ఎటువంటి సంబంధం లేదు. నాకు తెలిసినంత వరకు నేను ఎక్సైజ్ అధికారులుగా అందరికీ నేను సంప్రదించి నేను అందరికీ సహకరిస్తాను. నాకు ఎటువంటి సంబంధం లేదు. నన్ను కావాలని
సరెండర్ అవడానికొస్తే అరెస్టు చేయడం ఏంటని అధికారులను ప్రశ్నించారు జనార్దన్ తరపు లాయర్ రవీంద్రారెడ్డి. తప్పుడు కేసు ఎక్కువ కాలం నిలవదన్నారు. అలాగే జనార్దన్ ఒంటిపై చిన్న గాయమైనా అధికారులతో పాటు ప్రభుత్వం సమాధానం చెప్పాలన్నారు.
పలానా రోజున నేను వస్తున్నాను అని చెప్పి ఫ్లైట్ టికెట్లతో సహా పెడితే పొద్దున్నుండి ఒక్క ఎక్సైజ్ కానిస్టేబుల్, సిఐ కానీ ఒక్క ఎవ్వరూ కోఆపరేట్ చేయలే, మా ఫోన్లు తీలా, మేమే తీసుకొచ్చి సరెండర్ చేస్తామంటే కావాలనేసి ఆయన్ని ఇంటెన్షనల్గా ప్రెజర్ చేసి ఆయనతో పాటు అకంపెనీడ్ వస్తానన్నా కానీ రానివ్వలేదు. మీరందరూ కూడా చూశారు, అతని ఒంటి మీద ఒక చిన్న గీత లేదు, ఆరోగ్యంగా అతను చక్కగా నడుచుకొని వచ్చాడు. అతనికి ఏది జరిగినా కానీ ఈ ప్రభుత్వం, ఈ పోలీసులు బాధ్యత వహించాలి.
ఇదే మద్యం కేసులో మరొకరిని అరెస్టు చేశారు అధికారులు. జయచంద్రారెడ్డి డ్రైవర్ అష్రఫ్ ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. జయచంద్రారెడ్డి పిఏ రాజేష్ కోసం ముమ్మరంగా గాలిస్తున్నారు. ఇప్పటికే బెంగళూరుతో పాటు హైదరాబాద్లోనూ మకాం వేసిన అధికారులు నకిలీ సీల్స్ తయారు చేసిన బాలాజీ కోసం వేట ముమ్మరం చేశారు. ఇక నిందితుల కస్టడీ పిటిషన్ 13కి వాయిదా పడింది. ఇంతటి భారీ నకిలీ మద్యం గుట్టు రట్టవ్వడంతో ప్రభుత్వంతో పాటు అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. జనార్దన్ ఇచ్చిన సమాచారంతో ఏపీ వ్యాప్తంగా పలుచోట్ల తనిఖీలు చేశారు. ముఖ్యంగా విశాఖ, శ్రీకాకుళం, అనకాపల్లి, ఏలూరు, రాజమండ్రి, విజయవాడలో ముమ్మర తనిఖీలు చేపట్టారు.